నేనేదో అమ్మవారి దయ వల్ల కొంచెం చదువుకోవడం వల్ల, ఆ పుస్తకం మా ఇంట్లో ఉండడం వల్ల అది తిరగేసి ఇది ఏమైనా నిజమేనా, ఆ నెంబర్ కూడా ఇచ్చింది. అది నెంబర్ కూడా ఇస్తే ఇంకా మనం నిజమే అనుకుంటాం కదా, ఆ నెంబర్ కూడా వెళ్ళి వెతికాం. వెతికితే ఏమంది, నాకేమో అక్కడ ఆ శ్లోకమే కనిపించలేదు, అసలు ఆ భాష కూడా అలా లేదు, అర్థశాస్త్రంలో అలాంటి భాష కూడా నాకు కనిపించలేదు. సరే కదా అని దాన్ని అడిగా, is this really from Arthashastra of Kautilya అని అడిగా. అంటే నిజంగానే కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రంలో ఉందా అని అడిగితే అది చూడండి ఏమంటుంది, you are right, నువ్వు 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 కరెక్ట్ నువ్వు కరెక్టే చేసావు, డబుల్ చెక్ చేయడం నీ పని, నువ్వు నీ పని నువ్వు చాలా బాగా చేసావు అని చెప్పి that specific phrasing is not directly from the Arthashastra of Kautilya. ఇప్పుడు చూడండి అది ఏం చేస్తోంది, అది ఓవరాల్గా దాని యొక్క సారాంశం తెలిసి ఉండొచ్చు. నేను స్పెసిఫిక్గా దాన్ని అడిగింది ఏంటి, దొంగ యొక్క లక్షణం ఏమిటి, ఎవరిని మనం దొంగ అని అనాలి, ఇది ఎందుకు అడిగాం, దానికి వేరే వేరే సందర్భాలు ఉంటాయి. అది చాలా చక్కగా నిజంగా దొంగ గురించి చెప్పినట్టే మొత్తం చెప్పేసింది. కానీ వెనకాల అది ఏం చేసింది, దానికి సంస్కృతం యొక్క వ్యాకరణం తెలుసు, ఇప్పుడే సురేంద్ర గారు చెప్పినట్లుగా. కాబట్టి అది ఏం చేసింది, అది వాక్య రచన చేసేసి అది నిజమే అన్నట్లుగా మనకి ఒక భ్రమని కల్పింపజేసింది అనమాట. మనం ఆ దీనిలో పడిపోయాం అనుకోండి, నెమ్మది నెమ్మదిగా మనం ఏఐ డ్రివెన్ అయిపోతాం. Humans will become A I driven. A I should be used by human.